Doctor J Reddy education channel South Asia maps కు స్వాగతము, సుస్వాగతము. మిత్ర బంధువులారా, ఈ దినము మనము కర్నూలు జిల్లా భౌగోళికము, నైసర్గికము, జియాగ్రఫీ, ఫిజియాగ్రఫీ గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటాము. నేను కర్నూలు జిల్లా జియాగ్రఫీని 5 పార్ట్లుగా విభజించాను. ఒక్కొక్క పార్టు మీకు చాలా చక్కగా చెబుతాను. ఈ 5 వీడియోలు మీరు చూడగలిగితే మీకు ఈ ప్రాంతం యొక్క నైసర్గిక స్వరూపము, జియాగ్రఫీ, ఫిజియోగ్రఫీ పైన మంచి పట్టు వస్తుంది, నిష్ణాతులు అవుతారని నా అభిప్రాయం ప్రకారము ఈ వీడియోలు మీకు చేయబడినది. ఆ 5 ప్రాంతాలలో ఇది పాత కర్నూలు జిల్లా, Old Kurnool district. 5 పార్ట్స్లో నేను తూర్పు నుంచి పడమరకు నల్లమలలు, kundu river basin, Yerramala gorges, Yerramala hills, Rayalaseema peneplain uplands అని 5 ప్రాంతాలుగా విభజించాను. మీకు క్షుణ్ణంగా తెలుస్తుంది. దీని తరువాత ఈ యొక్క వీడియోస్ అన్ని నేను South Asia maps J Reddy education ఛానల్లో మీకోసం పొందుపరిచాను. యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ కింద మీరు చూసేటి ప్లేలిస్ట్ 90 దాకా ఉన్నాయి, 900 వీడియోలు ఉన్నాయి, మీరు చూడవచ్చు. ప్రస్తుతం వీడియోస్ను మీకు తెలుగులో చెప్తే ప్రయోగకరంగా ఉంటుందని తయారు చేశాను. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు 35లో ఉన్నాము. కింద పాత కర్నూలు జిల్లా భౌగోళికము, నల్లమల కొండలు. Next part Kunderu Kumudavathi river basin గురించి చెబుతాను. తరువాత Yerramala కనుమలు అంటే gorges, they are different from కొండలు, Yerramala హిల్స్, అది next part. Last part Rayalaseema peneplain అంటే తూర్పు నుంచి పడమరకు వెళ్తున్నాము అనమాట. దాదాపు 25, 26 దాకా ఉంటాయి, చెబుతాను. దాని గురించి మీకు స్పష్టత లభిస్తుంది ఈ వీడియోల ద్వారా. ఇంతకుముందు వీడియోలు తెలుగులో ఇక్కడ మీకు చూపిస్తున్నాను, వాటిని కూడా వేరే డైవర్స్ టాపిక్స్లో పెట్టాను, మీరు చూడవచ్చు. ఇక్కడ మీకు విషయ సూచికగా చూపిస్తూ ఉన్నాను.
ఈ టాపిక్ ముందుగా వెళ్ళే ముందు ఇది దక్షిణ భారతంలో ఇది మ్యాప్, ఇది Old maps. నా మ్యాప్స్ ఎప్పుడు ఎక్కువగా హిస్టారికల్ మ్యాప్సే ఉంటాయి, ఎందుకంటే ఇది పర్పస్ఫుల్గా మీకు హిస్టారికల్ డిస్ట్రిక్ట్స్ గురించి తెలియాలి అని, అందులో ఆ డిస్ట్రిక్ట్స్ కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుందని పెడతాను. ఇప్పుడు మనము ఇది మద్రాస్ ప్రెసిడెన్సీ హిస్టారిక్ ప్రాంతంలో సీడెడ్ డివిజన్ రాయలసీమ డివిజన్లో ఇప్పుడు Kurnool లో ఉన్నాము. ఇది బళ్ళారి ప్రాంతము, అప్పుడు సీడెడ్ డివిజన్లోనే ఉండేది. బళ్ళారి, Kurnool, అనంతపురము, కడప, చిత్తూరు. ఇక్కడ మీకు కావాలంటే పాత తాలూకాలు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒకప్పుడు ఇది ఎర్రగొండపాలెము, మార్కాపురము, kambam, బేస్తవారిపేట, గిద్దలూరు కూడా పురాతన Kurnool జిల్లాలోనే ఉండేటి. మనము ఇక్కడ స్ట్రిక్ట్గా కరెంట్ డిస్ట్రిక్ట్స్ అని చెప్పను కాబట్టి there will be some overflow that will be very beneficial for you. తర్వాత ఆత్మకూరు, nandyala, allagadda ఈ ప్రాంతం kundu river basin అవుతుంది. ఇది Banavasi river basin, Nandikotkur, Banganpalli, Koilakuntla, Kurnool, Dronachalamu and Kodumur, Pattikonda, Aluru, Adoni, Emmiganur. ఇక్కడ తాలూకాలు మీకు చక్కగా చూడవచ్చు. ఈ మొత్తము 25 జోన్స్ మీకు ఇక్కడ చూపించాను. ఇక్కడ ఒక్కటే ప్లేస్లో 25 ఫిజియోగ్రాఫిక్ జోన్స్ మీరు చూడవచ్చు. ఈ ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్కు నార్మల్ 2 డైమెన్షనల్ పొలిటికల్ మ్యాప్స్కు భేదం ఏమిటి అనే ప్రకారంగా చూపిస్తున్నాను. ఇది 2 డైమెన్షనల్ మ్యాప్ అయితే అడ్మినిస్ట్రేటివ్ మ్యాప్స్ ఇలా ఉంటాయి, లైన్స్ మాత్రమే ఉంటాయి. ఫిజియోగ్రాఫిక్ మ్యాప్ అంటే మీరు కొండలు, గుట్టలు, లోయలు, నదులు ఇవన్నీ చూడవచ్చు, మీకు ఎక్కువగా అవగాహన వస్తుంది. Physiographic map, normal administrative political map ఇవన్నీ మీకు 25 జోన్స్ ఇక్కడ ఒకటే ప్లేస్లో చూపించాను, మీకు ఉపయోగకరంగా ఉంటుందని. ఇక్కడ 26 అని పెట్టాను, 25, 26 ఆ ప్రాంతంలో ఉండవచ్చు. వీటి అన్నిటి యొక్క పేర్లు ఇక్కడ పొందుపరిచాను. అండ్ మనం పోయే కొలది ఒక్కొక్కటి చూడవచ్చు అన్నమాట. ఇది కొంచెము ఇక్కడ చూద్దాం, 25 దాకా ఉన్నట్టున్నాయి, ఇక్కడ అన్ని చూపించాను. నేను ఈ ప్రాంతం గురించి ఉజ్జాయింపుగా చెప్తాను, ఇది థియరిటికల్ లాగా. తర్వాత మనం మ్యాప్స్కు వెళ్ళి ఫిజియోగ్రాఫిక్ మ్యాప్స్ 3 డైమెన్షనల్ వ్యూ మీకు వచ్చేటట్టు చేస్తాను. దానివల్ల మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఇది హిస్టారిక్ Kurnool జిల్లా. ఈ ప్రాంతాన్ని శ్రీశైలం ప్లాటూ రీజియను. ఇది తెలంగాణతోనూ పల్నాడు బేసిన్తోనూ అంటే సర్కారు ప్రాంతంతోనూ అనుబంధింపబడి ఉంటుంది పొలిటికల్గా. ఆ పైన Amrabad forest area, mountains area అంటారు, అది పాలమూరు జిల్లాలో ఉంటుంది. కృష్ణా నది will wind through the Srisailam plateau. Then ఇది Nallamala ranges. Nallamala ranges దాదాపు కొన్ని ప్రాంతాల్లో 900 మీటర్ల పైనే ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. ఈ నల్లమల రేంజెస్ ఎడమ భాగము అంటే left side and Velikonda ranges తూర్పు సైడు, మధ్యలో Giddaluru basin, Cumbum Markapur basin, Sagileru basin, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఇది గిద్దలూరు బేసిను సదరన్ పార్ట్ లో ఉంది. గిద్దలూరు, Kambam, మార్కాపురము, గుండ్లకమ్మ బేసిను. ఇది అర్ధవీడు బేసిను, రాచర్ల, ఇది అర్ధవీడు బేసిను, రాచర్ల సబ్ బేసిన్ అంటారు. బ్రిటిష్ టైంలో రైల్వే నిర్మాణం జరిగింది. సదర్న్ మరాఠా రైల్వే వాళ్ళు రైల్వే లైను గుంటూరు నుంచి గోమంతకం అంటే Goa, it was a Catholic imperial headquarters in Asia, అంటే వాళ్ళకి చాలా చాలా భాగాలు ఉండేది, మెకావ్ అని చైనాలో అవన్నీ ఉండేటి అన్నమాట. అప్పుడు రైల్వే లైన్ నిర్మించారు. అక్కడ అది గాజులపల్లి అని nandyala దగ్గర చెలిమ దిగువమెట్ట గిద్దలూరు గార్జి అంటారు దాన్ని. గాజులపల్లి, చెలిమ, దిగువమెట్ట, గిద్దలూరు గార్జ్ అంటారు. తర్వాత అప్స్ట్రీమ్ ప్రాంతంలో ఆత్మకూరు పట్టణం ఉంది. ఆత్మకూరు బెయిల్రుతి, రోళ్లపెంట, దోర్నాల వెంట కూడా ఒక గార్జి ఉంది. గార్జి అంటే కనుమ, అంటే కొండల మధ్య ఉండే ప్రాంతము అన్నమాట. ఎత్తు ఎక్కువగా ఉండదు, కొంచెం తక్కువగా ఉంటుంది అనుకోవచ్చు. అది రోడ్డు వేలు అక్కడ నిర్మించారు. తర్వాత శ్రీశైలంలో ఇది దోర్నాల నుంచి చింతల గార్జి అండ్ తుమ్ముల బాయల గార్జి ద్వారా అయనముక్కల ప్రాంతం నుంచి దోర్నాల markapur నుంచి దోర్నాల గార్జి ద్వారా శ్రీశైలం వెళ్ళి తరువాత డిండి నదిని దాటి అచ్చంపేట, కల్వకుర్తి, ఈవెన్చువల్గా భాగ్యనగరానికి బస్ రూట్ నిర్మించారు. ఈ ప్రాంతంలో భవనాసి రివర్ బేసిన్ కూడా చూపిస్తూ ఉన్నాను. అవన్నీ ఇక్కడ చూపించాను, మీరు ఇక్కడ కొంచెం ఎక్కువ ఫాంట్ పెట్టాను చూడవచ్చు. మీకు ఒక మనం 5 భాగాలుగా విభజించాము. ఇది పార్ట్ ఏ కాబట్టి మనము ఇప్పుడు మ్యాప్కి వెళ్ళి చూడవచ్చు. ఇది historic Kurnool district. Radcliffe time అంటే పార్టీషన్ టైంలో బళ్ళారి డిస్ట్రిక్ట్ కూడా ఉంది. అంటే adoni, ఎమ్మిగనూరి ప్రాంతం అప్పుడు బళ్ళారిలోనే ఉండేవి.
ఇక్కడ నీకు nandyala పట్టణాన్ని మీకోసం అక్కడ మార్క్ చేశాను. ఇది నల్లమల ప్రాంతము. కొన్ని ప్రాంతాల్లో 900 మీటర్ల పైన కూడా ఉంటాయి. మీకు ఎలా ఓరియంటేషన్ ఉండాలంటే SV agricultural college, veterinary college పాలకొండలో శ్రీ శేషాచలం కింద, తిరుమల కింద అది 188 మీటర్స్ దాకా ఉంటుంది. తిరుమల 950 మీటర్లు ఉంటుంది దేవస్థానము. ఆ ప్రాంతం 1000 మీటర్స్ అంటే 1 కిలోమీటర్ లాగా ఉంటుంది. అంటే ఇవి దాదాపు 1 కిలోమీటర్ వరకు పోతాయి ఈ నల్లమలని గుర్తుపెట్టుకోవాలి. ఇది Markapur, గిద్దలూరు. ఇది గిద్దలూరు నుంచి ఇక్కడ గార్జి ఉంటుంది. ఆ గార్జి ద్వారా రైలు నిర్మాణము, దిగువ మెట్ట గార్జ్ అంటారు. ఇది దోర్నాల. దోర్నాల గార్జి నుంచి నల్లమల ఫారెస్ట్, ఆమ్రాబాద్ గుండా మీకు అచ్చంపేట ఆ ప్రాంతంలో ఇటు బస్ రూట్ నిర్మించడం జరిగింది. ఇది గుండ్లకమ్మ ప్రాంతము, సదరన్ ప్రాంతం. ఇది నల్లమలలు, ఇది Yerramala, వెలికొండ రేంజెస్ అంటారు. ఇక్కడ భవనాసి రివర్ ఉంటుంది. ఇందులో అంత క్లారిటీ లేదు, నేను వేరే మ్యాప్లో చూపిస్తాను. ఈ ప్రాంతం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఈ హిస్టారిక్ డిస్టిక్ నుంచి ఇద్దరు వాళ్ళ పూర్వీకులు, ఇద్దరు ప్రముఖ వ్యక్తులు వచ్చారు. mokshagundam విశ్వేశ్వరయ్య అనేవారు 1861లో పుట్టి 1962లో మరణించారు. వారు చాలా ఇంజనీరు. వారు రాజర్షులు నాలవాడి కృష్ణరాజ వాడయారు వద్ద దివాన్గా పనిచేశారు. దివాన్ అంటే ముఖ్యమంత్రి లాగా, ఆయన రూలర్ కింద దివాన్ అంటే ప్రామినెంట్ అడ్మినిస్ట్రేటివ్. వారి ఏన్సెస్టర్స్ మోక్షగుండము అనే గ్రామము నుంచి వచ్చారు. ఆ మోక్షగుండము గ్రామం ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంటుంది. పూర్వీకులు mokshagundam నుంచి వచ్చారు. వాళ్ళు కోలారు ప్రాంతంలో సెటిల్ అయ్యి అక్కడే ఉన్నారన్నమాట. You can see mokshagundam ఆ విలేజ్. ఇది హిస్టారిక్ mokshagundam. ఈ ప్రాంతంలో చూశారు కదా mokshagundam. mokshagundam అది ఎక్కడ ఉందంటే గిద్దలూరుకు దగ్గరలో ఉంటుంది.
గిద్దలూరు ఇక్కడ ఉంది. ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసుడు త్యాగరాజు గారు ఏన్సెస్టర్స్ కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చారు. వారి విలేజ్ కాకర్ల అంటారు. అది కంబానికి దగ్గరగా ఉంటుంది. ఖమ్మం పట్టణము, ఖమ్మం చెరువు హిస్టారికల్ ఇంపార్టెన్స్. రాయల సతీమణులు ఏ చెరువును త్రవ్వించారు. Kakarla ఇక్కడ ఉంటుంది. కాకర్ల త్యాగరాజుల వారి ఏన్సెస్టర్స్ ఇక్కడి నుంచి వచ్చారు. వారు తంజావూరులో ఆ ప్రాంతంలో సెటిల్ అయ్యారు. ఆ ప్రాంతాన్ని కర్ణాటిక్ ప్రాంతం అంటారు. తంజావూరు, తిరుచిరాపల్లి, మైలాడుతురై అవన్నీ. ఇక్కడ mokshagundam అనే విలేజ్ ఇక్కడే ఉంది, గిద్దలూరు దగ్గర చూసాము. mokshagundam విశ్వేశ్వరయ్య గారు, వారు ప్రముఖ engineer, Rajarshi Nalawadi Krishnaraja village is present in Prakasam district అని వికీపీడియాలో చెబుతున్నారు. ఈ త్యాగరాజుల వారి విలేజ్ ఏంటంటే కాకర్ల మన విలేజ్ చూసాము, ఖమ్మం తాలూకా ఆంధ్రప్రదేశ్లో. వారు కర్ణాటక ప్రాంతంలో సెటిల్ అయ్యారు, అంటే తంజావూరు, తిరుచిరాపల్లిలో. అక్కడ మరాఠీ రాజులు, తెలుగు నాయకులు పరిపాలించే వాళ్ళు. అక్కడ ఈ సంగీతాన్ని డెవలప్ చేయడంలో ఆయన చాలా ప్రామినెంట్ పాత్ర వహించారు. సో మనము ఈ ప్రాంతాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇది శ్రీశైలం ప్లాటు, ఇది కృష్ణా రివర్. మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తు పెట్టుకోవాలి. ఇది ఇక్కడ శ్రీశైలం ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ పోతూ ఉంటే ఇది బ్యాక్ వాటర్స్ అంటారు. ఇది దాదాపు Kurnool దగ్గరకు వస్తాయి, కృష్ణా రివర్ బ్యాక్ వాటర్స్. అది శ్రీశైలం డ్యాము. ఇది శ్రీశైలం ప్లాటు రీజియను, ఇది AMRABAD Forest రీజియను, ఇది cumbum చెరువు, ఇది వెలుగోడు రిజర్వాయర్. మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ల్యాండ్ మార్క్స్ చూసిన తర్వాత ఇది గిద్దలూరు, ఇది nandyala, ఇది గిద్దలూరు, దిగువమెట్ట, రోళ్ళపెంట, గాజులపల్లి. గాజు మీరు క్లియర్గా చూడవచ్చు ఇక్కడ. ఇది బ్రహ్మేంద్ర స్వామి గుట్టలు అంటారు. చాలా అవి 950 పైనే ఉంటాయి. ఇది అర్ధవీడు బేసిను. ఇది Gundlakamma river valley. Upstream వెళ్ళేసి వినుకొండ నుంచి గంగాసాగరం బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. సదరన్ పార్ట్ సగిలేరు వ్యాలీ అంటారు గిద్దలూరు కింద.
కలసపాడు, పూరుమావిల్ల, బద్వేలు ప్రాంతంలో నుంచి అది వెళ్ళి పెన్నా నదిలో కలిసిపోతుంది. ఇది అర్ధవీడు బేసిన్, ఇది రాచర్ల బేసిన్. ఇక్కడ చిన్న సబ్ బేసిన్ ఉంది, అది బనవాసి బేసిన్ అంటారు. ఇప్పుడు ఇది బ్యాక్ వాటర్ లో కలుస్తుంది, ఆత్మకూరు విలేజ్ పక్క నుంచే పోతుంది, అది బనవాసి రివర్ అంటారు. ఇక్కడ ఇంకొక గార్జి కూడా ఉంది, అది రోళ్లపెంట గార్జ్ అంటారు. అది ఆత్మకూరు, రోళ్లపెంట, దోర్నాల వరకు వస్తుంది. ఇది చింతల గార్జ్, అది శ్రీశైలానికి వెళ్తుంది. అంటే మనం దాదాపు ఇక్కడ 5 గార్జ్, అది 5 ప్రాంతములు, బనవాసి రివరు, చింతల గార్జి, అది గాజులపల్ల, చెలిమ, దిగువమెట్ట గార్జి, గుండ్లకమ్మ, అర్ధవీడు ప్రాంతము, నల్లమల రేంజెస్, శ్రీశైలం గురించి క్లియర్గా తెలుసుకున్నాము. చూడు, Gundlakamma Brahmeswara Swamy wild life sanctuary ఎంత ఉందంటే అక్కడ పాయింటర్ పెడితే ఎంత చూపిస్తుంది, 633. మేము పీక్లో పెట్టి ఇక్కడ చూడు 877 అంటే 900 మీటర్స్ వరకు పోతుందని గుర్తుపెట్టుకోవచ్చు. దాన్ని ఎలా కంపేర్ చేసుకుంటామంటే nandyala ఇక్కడ ఉంది కదా, nandyala ఎంత హైట్ ఉంది 215 చూపించారు. గిద్దలూరు ఎంత హైట్ ఉంది అది 255 చూపించారు. 250 అంటే దాదాపు ఢిల్లీ హైట్ అన్నమాట. అంటే SV agricultural college, veterinary college, university కంటే కొంచెం ఎక్కువ హైట్ ఉంటుంది, అది 180. ఇది ఘాటి క్లియర్గా చూడవచ్చు. ఇక్కడ nandyala టు గిద్దలూరు దిగువ మెట్ట గార్జి కానీ ఇక్కడ గాజులపల్లి ఉంటుంది, గాజులపల్లి డిఫరెంట్ నేమ్స్ ఇస్తారనమాట. ఇది cumbam నుంచి ఇది దోర్నాల పట్టణము విలేజ్, దోర్నాల నుంచి ఆత్మకూరుకు ఇంకొక అది బస్ రూట్ వెళ్తుంది, అది రోళ్లపెంట గార్జి లాగా మనం అనుకోవచ్చు. శ్రీశైలానికి వెళ్ళేటప్పుడు చింతల నుంచి ఇంకొక గార్జి వెళ్తుంది, దోర్నాల ఇక్కడ ఉండకపోవచ్చు, చింతల, ఇది శ్రీశైలము. అంటే ఇక్కడ మనం ఏం చూసామంటే ఇక్కడ Gundlakamma basin, Sagileru basin, Ardhaveedu basin Khammam hills దగ్గర, and Racherla basin, Giddalur basin and Srisailam plateau region, Amrabad forest region, eastern parts. ఇది వెలికొండ మౌంటైన్ రేంజెస్, ఇది Yerramala రేంజెస్. నెక్స్ట్ మనము ఈ Kundu river area, valley area, Nandyal valley area, Kumudvathi valley area గురించి తెలుసుకుంటాము. నెక్స్ట్ టైం చెప్పేటప్పుడు రైల్వే లైన్ అలైన్మెంట్ ఎలా జరిగిందో కూడా మీకు వివరిస్తాం.
ఇప్పుడు historic Kurnool district physiography geography part 1 పూర్తి చేశాము. This is 35. 36లో మనం పార్ట్ బి గురించి తెలుసుకుంటాం. పార్ట్ బి అంటే ఎక్కువగా kundu river basin ప్రాంతము, అది kundu river basin area గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలు మీకు ఉపయోగకరంగా ఉంటుందని, ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన విజ్ఞానాన్ని చక్కగా ఇకనోగ్రాఫిక్ రూపంలో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తూ ఈ వీడియోను ముగిస్తున్నాను. Doctor Jay Reddy, Choggari Tirupati Reddy.